హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు రెండు రకాల vadiyalu చూపిస్తున్నానండి. ఒకటి papadalu, ఒకటి vadiyalu. అవి కూడా నీడలోనే పెట్టుకోవచ్చు. అలాగే బియ్యం పిండితో చేసుకునే ఈ రెండు కూడా చాలా బాగుంటాయి. సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. నీడలో పెట్టుకున్న ఏం ప్రాబ్లం లేదండి, సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటాయి. చాలా ఈజీగా ఎలా పెట్టుకోవచ్చో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ ముందుగా చూపించబోయేది పిల్లలకి ఎంతో ఇష్టమైన కుర్కురే వడియాలండి. డెఫినెట్గా ట్రై చేయండి, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నానండి. మీరు అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోండి, లేదంటే అడుగు పడుతుంది కాబట్టి అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోండి. దీంట్లోకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకున్నాను. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. అలాగే పావు కప్పు సాబుదానా తీసుకున్నాను. సగ్గుబియ్యం అంటారు కదా, వాటిని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిలాగా రాదండి, సన్న రవ్వలాగా వస్తుంది. అలా వచ్చినా పర్వాలేదు. ఇలా రవ్వలాగా వచ్చాక దీన్ని కూడా ఈ బియ్యం పిండిలో వేసుకోవాలి. సాబుదానా వేసుకోవడం వల్ల మనకు ఈ vadiyalu అనేది చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి కాబట్టి తప్పకుండా వేసుకోండి. అలాగే ఒక కప్పు బియ్యం పిండికి మూడు కప్పుల నీళ్ళు వేసుకోవాలి. అంటే మనకు పావు కప్పు సగ్గు బియ్యము, ఒక కప్పు బియ్యం పిండి అయింది కదండి. సో దానికి తగ్గట్టుగా మూడు కప్పులు వేసుకోవాలి. ఇది ఉండలు అనేది లేకుండా నీట్గా ఇలా విస్కర్తో కలుపుకోండి. ఎక్కడ కూడా ఉండలు అనేది అస్సలు ఉండొద్దు. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక దీన్ని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ముందుగా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలండి. ఇది దగ్గర పడుతుంది ఈజీగానే, ఎక్కువ టైం కూడా పట్టదు. కానీ మనం దగ్గరే ఉండి కలుపుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. సాబుదానా కూడా వేసాం కాబట్టి అడుగు తొందరగా పడుతుంది. కాబట్టి దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ ఫ్లేమ్ని చిన్నగా పెద్దగా చేసుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం ఉడికాక దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వడియాలలో మరీ ఎక్కువ వేయొద్దండి, ఉప్పగా అయిపోతాయి. కొంచెం చూసి వేసుకోవాలి, తక్కువే వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. దగ్గరే ఉండి చేసుకోవాలండి ప్రాసెస్ అంతా. చూడండి, చూస్తుండగానే ఇలా దగ్గర పడుతూ ఉంటుంది. ఇలా పడుతున్నప్పుడు కూడా కలుపుతూనే ఉడికించుకోవాలి. దీంట్లో మనం saggubiyyam వేసాం కాబట్టి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. అలాగే మనకు బియ్యం పిండి కూడా ఉడకాలి కాబట్టి ఇప్పుడు ఈ విధంగా దగ్గర పడినప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టినప్పుడు మాత్రం దగ్గరే ఉండి కలుపుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకున్నాక ఒక నిమిషం తర్వాత ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కంప్లీట్గా దగ్గర పడ్డాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఉడికించుకొని రెండు నిమిషాల తర్వాత దీంట్లో నేను ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర ముందుగా వేయొచ్చు, కానీ మనకు పిండి అనేది ఎల్లో కలర్లోకి వస్తుందండి లైట్గా. సో అందుకని నేను అప్పుడు వేయలేదు, ఇప్పుడు కలుపుకున్నాను. మీరు కావాలంటే ముందుగా అయినా వేసుకోవచ్చు. ఇలా కలుపుకొని మూత పెట్టి మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకొని చూడండి, ఇప్పుడు రెండు నిమిషాలు అయిపోయింది కదా. ఒకసారి కలిపేసుకుంటే మనకు ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలి పిండి. అప్పుడు పూర్తిగా ఉడికినట్టు అనమాట, తెలిసిపోతుంది అనమాట మనకు ఇది పిండి చూస్తే. ఇలా ప్యాన్ నుంచి కంప్లీట్గా సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది వెడల్పుగా చేసేసుకొని పిండిని మూత పెట్టేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి. స్టవ్ పై నుంచి దించి కింద పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ పూర్తిగా చల్లారినాక చూపిస్తున్నాను చూడండి. అస్సలు వేడిగా ఉండొద్దండి, కంప్లీట్గా చల్లారాలి. చెయ్యిని అలానే పెట్టకుండా కొంచెం తడి చేసుకొని పెట్టుకుంటే మనకు పిండి అనేది అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని మనము ఒక పాల కవర్ తీసుకున్నానండి నేను. మీరు కావాలంటే పాల కవర్ అయినా ఆయిల్ కవర్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. దాంట్లోకి పిండిని వేసుకోవాలి. మీరు కావాలంటే మురుకులు చేసేది స్టార్ది ఉంటుంది కదండి, హోల్ది, అది పెట్టేసుకొని కూడా చేసుకోవచ్చు. కానీ మనకు పాల కవర్తో చాలా సింపుల్గా అయిపోతుంది, పిండి అనేది అంటుకోకుండా నీట్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ కవర్కి మనము రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలి. మీరు కావాలంటే క్లిప్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ రబ్బర్ బ్యాండ్ వేసేసుకుంటున్నానండి. ఇలా కంప్లీట్గా గట్టిగా వేసేసుకున్నాక ఈ కార్నర్ ఉంటుంది కదా, దీన్ని సీజర్తో ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేయొద్దండి, కొంచెం లావుగానే ఉండాలి. కుర్కురే లాగా సైజులో రావాలి కాబట్టి కొంచెం లావుగా వేసుకోవాలి. నేను ఇక్కడ బియ్యం సంచి ఉంటుంది కదండి, దాన్ని కట్ చేసి వేసుకున్నాను. దానిపైన మనకు ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట, అంటుకోకుండా. క్లాత్ తడిపి వేసుకోవడం అదంతా రిస్క్ అవుతుంది కదా, దానికంటే ఇలా కవర్ పైన వేసుకున్నారనుకోండి ఈజీగా వస్తాయి. చూడండి, చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా. ఈ విధంగా వేసుకోవాలి. మీకు ఇదే అని కాదండి, డైరెక్ట్ పొడుగ్గా వేసేసుకొని వాటిని తర్వాత కూడా కట్ చేసుకోవచ్చు ఆరిపోయినాక. కానీ నేను అలా కాకుండా సేమ్ కురుకురే లాగా ఉండడం కోసం అన్నీ ఒకే సైజులో ఈ విధంగా వేసుకున్నాను. కంప్లీట్గా వేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. వీటిని నేను ఇంట్లోనే పెట్టానండి. ఫ్యాన్ గాలికి ఫ్యాన్ ఫుల్ పెట్టేసి రోజంతా ఆరబెట్టేసుకున్నాను. ఇలా ఆరబెట్టుకున్నాక ఇవి ఒక రోజంతా ఇంట్లో ఆరబెట్టుకున్నాక నెక్స్ట్ డే మార్నింగ్ మాకు మార్నింగ్ ఒక టూ అవర్స్ ఎండ వస్తుంది, లైట్గా ఎండకు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ డేకి మన కవర్ నుంచి ఈజీగా వచ్చేస్తాయి చూడండి. ఇలా జస్ట్ తీస్తే సరిపోతుంది. నేను ఆ నెక్స్ట్ డే రోజు కవర్ నుంచి కంప్లీట్గా తీసేసానండి. ఇలా అన్నీ ఒకేసారి తీసేసి పెట్టేసుకున్నాను. ఈజీగా వచ్చేస్తాయి కాబట్టి ప్రాబ్లం అనేది ఉండదండి. అదే తడి క్లాత్తో వేసుకున్నారనుకోండి, క్లాత్ను కాటన్ క్లాత్ గట్టిగా పిండి ఆరబెట్టేసుకొని వేసుకున్నాక నెక్స్ట్ డే తీసేటప్పుడు తడి చేసుకొని తీయాల్సి వస్తుంది. కాబట్టి ఇలా కవర్లో పెట్టుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా నేను అన్నీ తీసేసుకున్నాక వీటిని ఒక పెద్ద బౌల్లో వేసుకున్నాను చూడండి. ఈ విధంగా వేసుకున్నాను. వేసుకొని వీటిని ఎండ వచ్చినప్పుడు ఎండకి, లేదంటే ఇంట్లోనే ఆరబెట్టేశాను. ఇవి పూర్తిగా ఫ్యాన్ గాలికైనా ఆరిపోతాయి, కానీ మనం సంవత్సరం అంతా స్టోర్ చేసుకోవాలి కాబట్టి ఒక రెండు రోజులైనా ఒక గంట రెండు గంటలు ఎండకు పెట్టుకున్నాం అనుకోండి, అస్సలు పాడవవు, ఫ్రెష్గా ఉంటాయి. మధ్య మధ్యలో ఎండకు పెట్టుకుంటూ ఉంటే కాబట్టి సింపుల్గా అయిపోయాయి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఫ్యాన్ గాలికైనా ఈజీగా రెండు రోజులలో ఆరిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు పూర్తిగా ఆరిపోయాయి కదా, వీటిని నేను డీప్ ఫ్రై చేసి చూపిస్తాను. దానికోసం ముందుగా స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. వీటిని ఎప్పుడైనా వీటిని ఫ్రై చేసుకోవాలంటే ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట.
బాగా హీట్ అయ్యాకనే మనకు ఆయిల్లో ఎంత పడతాయో అంతే వేసుకోవాలి. చూడండి, మనకు సన్నగా ఉన్నాయి చూడ్డానికి, కానీ ఇలా ఫ్రై అయ్యాక ఎంత లావుగా అయ్యాయో చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా కూడా అయిపోతాయి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఓన్లీ సాంబార్ పప్పు ఉన్నప్పుడు ఇలాంటివి ఫ్రై చేస్తే కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చూస్తే తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయో. అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి, పిల్లలైనా చేయగలుగుతారు. అంత సింపుల్గా పెట్టేసేయచ్చు. మనం ఎంత పిండినైనా పిల్లలకి ఇచ్చేసామనుకోండి ఈజీగా పెట్టేస్తారు. తినడానికి కూడా చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. చూసారు కదండి, కురుకురే vadiyalu నీడలో పెట్టుకున్న ఎంత పర్ఫెక్ట్గా ఎండిపోయాయో. సంవత్సరం అంతా నిల్వ ఉండాలంటే ఒక గంట సేపు ఎండలో పెట్టుకుంటే సరిపోతుందండి వీటిని. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పాపడాలండి. వీటిని కూడా నీడలోనే ఆరబెట్టేశాను. తర్వాత ఒక గంట సేపు ఎండలో పెట్టుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు రవ్వ తీసుకున్నానండి. రవ్వ ఉప్మా రవ్వ అంటారు కదా, అది ఒక కప్పు తీసుకున్నాను. మీరు ఏదైనా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ గిన్నె కానీ దేనితోనైనా కరెక్ట్గా మెజర్ చేసుకోండి. అన్నీ దాంతోనే తీసుకోవాలి. ఇప్పుడు రవ్వను మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. సగ్గుబియ్యం వేయడం వల్ల మంచి క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మెత్తగా కాదండి, పిండిలాగా కొంచెం కోర్సుగానే ఉంటుంది. ఇలా ఉన్నా పర్వాలేదు. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తున్నాను కాబట్టి కరెక్ట్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇలా గిన్నెలోకి వేసేసుకున్నాక నెక్స్ట్ మనం దీన్ని ఉడికించుకోవడానికి ఒక పెద్ద గిన్నె తీసుకోవాలండి. అడుగు మందంగా ఉండాలి. నేను ఇలా బగోనీలో చేస్తున్నాను. ఇప్పుడు మనం కప్పు ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఏడు కప్పుల నీళ్లు పోసుకోవాలి దీంట్లో. ఇప్పుడు కరెక్ట్గా మీరు చూసుకోండి, ఏడు కప్పులు. మనకు టోటల్గా దీనికి పదకొండు కప్పుల నీళ్ళు అనేది కరెక్ట్గా సరిపోతాయండి. ముందుగా దీంట్లోకి ఏడు కప్పులు వేసుకోవాలి. ఇలా ఏడు కప్పుల నీళ్ళు వేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకుంది ఉంది కదా రవ్వ కూడా, రవ్వ సగ్గుబియ్యం, దాంట్లోకి ముందుగా రెండు కప్పుల నీళ్లు పోసి ఉండలు అనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇలా విస్కర్ ఉంటే విస్కర్తో కలుపుకోండి, ఉండలు అస్సలు ఉండవు. ఒకవేళ చెంచాతో అయినా కూడా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మళ్ళీ దీంట్లోకి ఇంకొక కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. అయితే మనకి ఇప్పుడు ఏడు ప్లస్ మూడు పద పది కప్పుల వాటర్ అయింది కదా. ఇంకొక కప్పు మనం దీన్ని వాటర్లో వేసుకున్నప్పుడు కడిగి వేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు మనకు కేవలం ఒక కప్పు మాత్రమే బ్యాలెన్స్ ఉంది. ఇప్పుడు ఇలా బగోనీలో పోసుకున్న వాటర్ని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. నేను ముందుగా దాంట్లో పోసుకున్నాను కదా, తర్వాత కొంచెం పెద్ద గిన్నెలో వేసుకున్నానండి. ఇది ప్రిపేర్ చేసేటప్పుడు మనకు పెద్ద గిన్నె అయితేనే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి నీళ్ళను మరిగించుకోవాలి. చూడండి, నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, దాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఎందుకంటే రవ్వ అనేది అడుగుకుపోతుంది కాబట్టి ఇలా విస్కర్తో ఒకసారి కలిపేసుకొని అందులో పోసుకోవాలి.
ఇప్పుడు ఇంకొక కప్పు వాటర్ ఉన్నాయిగా బ్యాలెన్స్, అది కూడా పోసి గిన్నెలోకి వేసేసుకోవాలి. అది వీడియో క్లిప్ మిస్ అయిందండి. అది ఒక కప్పు వాటర్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ అంతా అందులో ఉండలు కట్టకుండా నీట్గా వెంటనే కలుపుకోవాలి. అసలు ఉండలు అనేది ఉండొద్దండి. నీట్గా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని ఉడికించుకోవాలి. దగ్గరే ఉండి ఉడికించుకోవాలండి. దగ్గరే ఉండి కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. మనం సగ్గుబియ్యం వేసాం కాబట్టి తొందరగా అడుగు పడుతుంది. దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ అడుగు నుంచి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అందుకే మనం దీన్ని మనం అడుగు మందంగా ఉన్న గిన్నెలోనే ఉడికించుకోవాలి. ఇలా మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతున్నప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టైంలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూడు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మనం అడుగుకు కలపకుండా వదిలేస్తే ఉండల్లాగా కడుతుంది కాబట్టి అడుగు నుంచి కలుపుతున్నప్పుడల్లా ఇలా అడుగు నుంచి కలుపుకోవాలి. ఇలా మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు బాగా కలుపుకున్నాక మనం రవ్వ ఉడికిందేమో ఒకసారి ఇలా చెక్ చేసుకోవచ్చండి. ఇలా చెక్ చేసుకుంటే మనకు రవ్వ ఉడికిపోయింది. ఇప్పుడు దాదాపుగా నాలుగు నుంచి ఐదు నిమిషాలు అయింది కాబట్టి మనకు రవ్వ ఉడికిపోయింది. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి నేను ఒక టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నానండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. జీలకర్ర చిల్లీ ఫ్లేక్స్ మీరు వాటర్లోనే వేసుకోవచ్చు, కానీ మనకు జీలకర్ర తొందరగా వేయడం వల్ల కలర్ మొత్తం ఎల్లో కలర్లోకి మారిపోతుంది పిండి. కాబట్టి నేను ఆల్మోస్ట్ ఉడికినాక వేస్తున్నానండి. అలాగే కొత్తిమీర కొంచెం వేసాను. మీరు కావాలి ఫ్లేవర్ బాగుంటుంది అనుకుంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే కొంచెమే వేసానండి. ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ దగ్గరే ఉండి కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు ఉడికించుకొని మళ్ళీ అంతా ఒకసారి కలిపేసుకొని రెండు నిమిషాల తర్వాత చూడండి మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని డైరెక్ట్గా ఇలానే తీసుకోకుండా ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ముందుగా ఇలా గిన్నెలోకి తీసుకుంటే మనకు చల్లారుతుంది కదా, వేడిగా లేకుండా వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. మిగతాది కూడా మనకు ఆరిపోకుండా ఉండడం కోసం దానిపైన మూత పెట్టేసుకోవాలి. ఇలా మనకు కావలసినంత తీసుకొని దానిపైన మూత పెట్టేసుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ papadalu వేయడానికి కాటన్ క్లాత్ తీసుకున్నానండి. దాన్ని తడిపి గట్టిగా పిండేసి రెండు మడతలుగా వేసేసుకొని వేసుకోవాలి. చూడండి, ఇలా గరిటెతో వేసుకోవాలి. మీరు కావాలి అంటే ఇంకో కొంచెం చిన్నగా అయినా వేసుకోవచ్చు. వేసినప్పుడు వెడల్పుగా అనొద్దండి, జస్ట్ ఇలా పోసేయాలి అంతే. ఎందుకంటే మనకు స్టార్టింగ్ కొంచెం లూజ్గా ఉంటుంది కాబట్టి అదే స్ప్రెడ్ అవుతుంది. ఎండింగ్కి వచ్చేసరికి మాత్రం కొద్దిగా గట్టి పడుతుంది కదా, అప్పుడు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇవి మరీ సన్నగా వేయొద్దు, తీయడానికి కూడా కష్టంగా ఉంటుంది కాబట్టి కొంచెం మందంగానే ఉండాలి. అవి పూర్తిగా ఎండిపోయాక చాలా సన్నగా కనిపిస్తాయి. చూడండి, నేను మొత్తం వేసి ఫ్యాన్ గాలికే ఇంట్లోనే పెట్టేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఎండిపోయాయి. క్లాత్ కూడా ఈ విధంగా అవుతుందన్నమాట.
వీటిని నేను ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు ఫ్యాన్ కిందనే ఎండబెట్టానండి. పూర్తిగా ఎండిపోయాక చూపిస్తున్నాను. వీటిని ఇప్పుడు తీయడం కోసం ఇలా ఉల్టా వేసేసుకొని దానిపైన నీళ్ళు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చిలకరించుకోవాలి. ఇటువైపు పాపడం ఉంది కదా, దీన్ని ఇలా ఉల్టా వేసేసుకొని దీనిపైన ఇప్పుడు నీళ్ళు చల్లుకోవాలి. మరీ ఎక్కువగా కాదండి, చూపిస్తున్నా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చిలకరించుకోవాలంతే. అది జస్ట్ తడి అయితే సరిపోతుంది. ఇలా అయితే మనకు పాపడం తీసుకోవడం కూడా చాలా ఈజీగా వస్తుంది, మీకు చూపిస్తాను. ఇలా వేసుకొని మొత్తం అంతా తడుపుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేయండి. వెంటనే తీయొద్దండి, ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేస్తే మనకు అది నాని ఈజీగా వస్తుందన్నమాట. రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం క్లాత్ను జస్ట్ ఇలా లాగినట్టు అన్నా వచ్చేస్తుంది. లేదు ఒకవేళ రాలేదనుకోండి, మీకు సన్నగా ఉండి ఎలా తీయాలో కూడా చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా ఎలా వచ్చేసిందో పాపడం. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం సన్నగా ఉన్న చూపిస్తున్నాను. ఇది రాలేదనుకోండి, మనం క్లాత్ని ఇలా సాగినట్టు అనేసి కొంచెం ఇలా వేలుతో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ప్రెస్ చేస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది. కొద్దిగా సన్నగా ఉంటే ఇలా ఉంటుందన్నమాట, రావడానికి కొంచెం కష్టంగా. కానీ మనం వేసుకునేటప్పుడు లావుగా అనిపించినా చూడండి ఎంత సన్నగా వచ్చాయో పాపడాలు. ఇలా తీస్తే ఈజీగా ఎవరైనా తీయగలుగుతారండి. పాపడాలు రాదు అనేది ప్రసక్తే ఉండదు. ఇలా కాటన్ క్లాత్లో వేస్తే చాలా సింపుల్గా వచ్చేస్తుంది. చూడండి, మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా. కేవలం తడి అనేది మాత్రం ఉండాలి. తడి ఉంటే మాత్రం చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇలానే మిగతావన్నీ కూడా నెమ్మదిగా కొంచెం జాగ్రత్తగా తీసేసుకోవాలి. అన్నీ తీసేసుకుంటే ఇవి కొంచెం మనకు తడిగానే ఉంటాయి కాబట్టి నాకు పొద్దు పొద్దున కొంచెం ఎండ వస్తుందండి. అందుకని ఎండకి ఇలా ఒక కవర్ వేసేసి కవర్ పైన వేసేసుకుంటున్నాను. ఎక్కువ కాదండి, ఒక గంట సేపు ఉంటుంది ఎండ. ఆ గంట సేపు కూడా నేను ఎండలో పెట్టి తర్వాత మళ్ళీ అదే గిన్నెలో పెట్టి ఆరబెట్టేసుకున్నాను. ఇంకొక రోజు మొత్తం ఇలా ఆరబెట్టేసి నెక్స్ట్ డే చూపిస్తాను చూడండి, మీకు పూర్తిగా ఎండిపోతాయి. అంటే మనం పెట్టిన నెక్స్ట్ డే కాకుండా త్రీ డేస్కి ఈ విధంగా అయ్యాయి అన్నమాట. క్రిస్పీగా చూస్తే తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా క్రిస్పీగా ఉన్నాయి. అలాగే మనం ఒకవేళ స్టోర్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక రోజు ఒక రెండు గంటలైనా ఎండలో పెట్టుకోవాలండి. అప్పుడే మనకు సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. మొత్తం ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని ఒక గంట రెండు గంటలు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఫ్రై చేసి కూడా చూపిస్తున్నాను చూడండి, మనకు సైజ్ కూడా ఎంత పెద్దగా అవుతుందో పాపడం చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా క్రిస్పీగా. డెఫినెట్గా ఈసారి నేను చూపించినట్టు మీరు కూడా ట్రై చేయండి, ఈజీగా చేయగలుగుతారు. ఇలా ఫ్రై చేసుకున్నవి మనం సాంబార్ రైస్కి దేనికైనా పిల్లలకి ఈవినింగ్ టైంలో వేసి ఇవ్వడానికి కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మీరు ఇంకా కావాలంటే దీంట్లో పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అలా వేసుకున్నా కూడా బాగుంటుంది. అలాగే నువ్వులు కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.